మంచి డ్యాన్సర్. ఉమామహేశ్వరరావు సార్, మేమందరము సాంస్కృతికంగా కార్యక్రమాలు చేస్తున్న తరుణంలో మా గురువు అంతడుపుల నాగరాజ్ అన్న ఏ కాంపిటీషన్స్ పెట్టినా అన్న వాళ్ళ బిడ్డ డ్యాన్సర్గా వచ్చేది. ఆ చనువుతో నన్ను ఎక్కువ కలిసే అవకాశం ఉండే. తెలంగాణ ఉద్యమంలో కూడా జేఏసీగా తిరుగుతున్న క్రమంలో ఈ జిల్లా మొత్తం నిర్మలు, ఆదిలాబాదు, అదేవిధంగా సింగరేణి కోల్బెల్ట్ ప్రాంతం మేము కలిసే తిరిగినాం. అంతడుపుల నాగరాజ్ అన్న, మా గర్జనన్న, దయా నర్సింగ్, సింగరేణి కళాకారుల వేదికకు కూడా అన్న సలహాదారునిగా పనిచేసిండ్రు. ఏది ఏమైనా ఈరోజు మావోయిస్టుకు నంబాల కేశవరావు గారు ప్రధాన కార్యదర్శి పోతే ఇంత నష్టపోయిందో, ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు కూడా మునీరన్న మరణం వామపక్ష పార్టీలకైతేనేమి, ప్రజాతంత్ర పార్టీలకైతేనేమి మనందరికి కూడా తీరని లోటని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నా. ఏదైతే ఆ అమరులు ఆ అమరుల త్యాగం ఎట్లనో, ఆ గన్నెంత గొప్పదో అన్న పెన్నంత గొప్పదని. నా కొడుకు యాడున్నాడో, నన్ను ఎడబాసి నా కొడుకు ఎండమావుల్లోన నా బిడ్డ ఏమాయెనో, మొన్న బొగ్గు బాయిల మీద అగ్గయ్యి మండెనట, నిన్న సీలేరు కొండల్లో సిచ్చయ్యి పేలెనట, నేడు నల్ల మల్లడవుల్లో నడకయ్యి సాగెనట, నేడు ఏ పొద్దు పొడుపుతో ఎటువైపు పోయెనో, రేపు ఏ యుద్ధ నౌకను ముద్దాడుతుంటడో దైవమా దేవా, నీ నడకెంతో సక్కనా, నీ రూపెంతో సక్కనా, నీ గుండెంత ధైర్యమో, నీ కన్నెంతో సక్కనా, నీ గుండెంత ధైర్యమో కన్నంత సక్కనా, నీ కన్నెంత సక్కనో పెన్నంత సక్కన, నా కొడుకు యాడున్నడో, నన్ను ఎడబాసి నా కొడుకు ఎండమావుల్లోన నా బిడ్డ ఏమాయెనో. జోహార్ మునిరన్న, జోహార్ మునిరన్న.